ఫ్రెండ్స్, ఈరోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లో ఎక్కువ రేటు పోయిన కూరగాయలు ఏవో తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈ రోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా మన బినిగేరి కూరగాయల మార్కెట్లో టమోటా వేలంపాట వేస్తున్నారు. మొదటగా జత బాక్సులు వచ్చేసి ఈరోజు 700 పోవడం జరిగింది. టమోటా కూడా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. టమోటా వేలంపాట అయిపోయిన వెంటనే పచ్చిమిర్చికి రావడం జరిగింది. ఈరోజు కేజీలు బట్టి పచ్చిమిర్చి 300 నుంచి 380 వరకు పోవడం జరిగింది. పచ్చిమిర్చి కూడా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు సరుకు చాలా ఎక్కువగా వచ్చింది పచ్చిమిర్చి. అలాగే వంకాయలు వచ్చేసి ఈరోజు 200 నుంచి 250 వరకు పోవడం జరిగింది. యథావిధిగా డైలీ లాగానే వంకాయలు అదే రేటే పోవడం జరిగింది. వంకాయల వేలంపాట అయిపోయిన వెంటనే చిక్కుడు వచ్చేసి ఈరోజు 350 పోవడం జరిగింది. చిక్కుడు కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ప్యాకెట్లలో సొలకాయలు కాకుండా కవర్లో తెచ్చినవి హైయెస్ట్ రేటు 480 పోవడం జరిగింది. మామూలు ప్యాకెట్లలో తెచ్చిన సొలకాయలు 460 పోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.